Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే పల్లవి ప్రెగ్నెంట్ కాదన్న సంగతి అయితే ఇక కొద్ది కొద్దిగా అర్థం చేసుకుంటూ ఉంటుంది. పల్లవి కూడా అవనికి తన మీద అనుమానం వచ్చింది. ఎలా అయినా సరే తనకి నా మీద ఉన్న అనుమానం పోవాలంటే ఇక పల్లవి అయితే కావాలని అవని ముందు వాంటింగ్ చేసుకుంటున్నట్టుగా అలాగే కాస్త ఇబ్బంది పడుతున్నట్టుగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. కానీ అవని మాత్రం పల్లవి బండారాన్ని బయటపెట్టడం కోసం ఇక తనకి తెలిసిన ఒక డాక్టర్నైతే ఇంటికి పిలిపిస్తుంది. ఇంకా అందరూ కూడా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా డాక్టర్ అయితే ఇంటికి వస్తారు. ఒక్కసారిగా డాక్టర్ని చూసిన పార్వతి, డాక్టర్ గారేంటి మన ఇంటికి వచ్చారు? డాక్టర్ గారు మిమ్మల్ని ఎవరు పిలిచారు అని అడగడంతో ఇక అవని లోపల నుంచి బయటికి వచ్చి, రండి డాక్టర్ గారు, నమస్కారం అత్తయ్య, డాక్టర్ని నేనే పిలిచాను అని చెప్పడంతో ఒక్కసారిగా అక్కడే ఉన్న కమల్ అలాగే రాజేంద్ర, ఏంటమ్మా డాక్టర్ని పిలిచావు అని అడుగుతూ ఉంటే ఇక కమల్, వదినా మీరు బాగానే ఉన్నారు కదా, మీకేం కాలేదు కదా అని కమల్ కూడా ఇక అవనిని అడుగుతూ ఉంటే అవని నవ్వుతూ, కన్నయ్య నాకేమవుతుంది, నేను బాగానే ఉన్నాను, డాక్టర్ గారు వచ్చింది నా కోసం కాదు, పల్లవి అలాగే శ్రేయాల్ని చెకప్ చేయించడం కోసం అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి, ఏంటి చెకప్పా అని అడుగుతూ ఉంటే, అవును అవును పల్లవి, మీరు నెల తప్పిన తర్వాత మిమ్మల్ని ఒక్కసారి కూడా చెకప్ చేయించలేదు, అందుకే మిమ్మల్ని చెకప్ చేయించడం కోసం డాక్టర్ని ఇంటికి రమ్మన్నాను అని అంటుంటే ఒక్కసారిగా శ్రేయ, ఏంటి మమ్మల్ని చెకప్ చేయించడం కోసం ఏకంగా డాక్టర్ గారిని ఇంటికి పిలిచావా అని చెప్పి శ్రేయ అడుగుతూ ఉంటే ఇక అవని, అవును శ్రేయ, వాంటింగ్ చేస్తూ నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు, ఇంత నీరసంలో హాస్పిటల్కి వెళ్తాం ఎందుకని చెప్పి నేనే నాకు తెలిసిన డాక్టర్ని ఇంటికి పిలిపించాను, తను మంచి గైనకాలజిస్ట్, తను 20 ఏళ్ల సీనియారిటీ అని చెప్పి ఇక అవని అయితే, డాక్టర్ గారు మీరు చెకప్ చేయాల్సింది ఇదిగోండి వీళ్ళిద్దరినే, తన పేరు శ్రియ, మా రెండో తోటికోడలు, తను నా చిన్న తోటికోడలు పల్లవి అని చెప్పి ఇక అవని అయితే శ్రియ అలాగే పల్లవిల్ని చూపిస్తుంటే ఇక పార్వతి అయితే, అమ్మ అవని, నువ్వు ఆలోచించినట్టుగా నేను ఆలోచించలేకపోయాను, వాళ్ళు నెల తప్పిన దగ్గర నుంచి వాళ్ళని ఒక్కసారి కూడా డాక్టర్కి చూపించలేదు, చాలా మంచి నిర్ణయం, డాక్టర్ని ఇంటికి పిలిపించి చెకప్ చేయిస్తున్నావు అని చెప్పి ఇక పార్వతి అయితే అవనిని మెచ్చుకుంటూ ఉంటుంది. పల్లవి మాత్రం, ఈ అవని నేను ప్రెగ్నెంట్ కాదన్న అనుమానంతోనే డాక్టర్ని ఇంటికి పిలిపించింది, ఇప్పుడు కనుక ఈ డాక్టర్ నన్ను చెకప్ చేశారంటే ఖచ్చితంగా నేను ప్రెగ్నెంట్ కాదన్న నిజం అందరికీ తెలిసిపోతుంది. ఎలా అయినా సరే ఈ డాక్టర్ గారు నేను ప్రెగ్నెంట్ కాదు అన్న సంగతిని ఎవరికీ చెప్పకుండా మేనేజ్ చేయాలి. అలా చేయాలంటే ఏం చేయాలి అని చెప్పి ఇక శ్రేయ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అవని అయితే శ్రేయతో అవని అయితే పల్లవితో, పల్లవి ఏంటి ఆలోచిస్తున్నావు, ఇప్పుడు ఏం చేయాలనే కదా, ఏం చేయక్కర్లేదు, డాక్టర్ గారు నిన్ను చెకప్ చేస్తారు అంతే, డాక్టర్ గారండి తనని చెక్ చేయండి అని చెప్పడంతో ఇక పల్లవి ఇంటికి ముందుగా ప్రెగ్నెంట్ అయ్యింది శ్రేయాని చెకప్ చేయమనండి, తర్వాత నేను చేయించుకుంటాను అని అంటూ ఉంటే ఇక శ్రేయ అయితే డాక్టర్తో చెకప్ చేయించుకుంటుంది. తర్వాత డాక్టర్ గారు శ్రేయాని అంతా చెక్ చేసిన తర్వాత తను చాలా హెల్తీగా ఉంది, తనని ఇంత బాగా చూసుకుంటుంది ఎవరు అని చెప్పి ఇక డాక్టర్ అయితే పార్వతిని అడుగుతూ ఉంటే ఇక పార్వతి అయితే ఇద్దరిని చూసుకునేది నా పెద్ద కోడలే, వాళ్ళకి ఏదైనా సరే. ఇక పల్లవి అయితే చాలా భయపడుతూ ఉంటుంది. ఇక పల్లవి తన మనసులో ఏదో ఆలోచించుకుని డాక్టర్ గారితో, డాక్టర్ గారండి లోపలికి వెళ్దామా అని అడగడంతో ఇక డాక్టర్ గారు అవసరం లేదమ్మా, ఇక్కడే చెకప్ చేస్తాను అంటూ ఇక పల్లవిని అలాగే శ్రేయాని చెక్ చేస్తుంది. ఇంకా అవని అయితే పల్లవి వైపు చూస్తూ, ఎన్ని రోజులు ప్రెగ్నెంట్ అంటూ ఇంట్లో అందరినీ మోసం చేశావు కదా, ఇప్పుడే ఇప్పుడే నువ్వు చేస్తున్న మోసం బయటపడుతుంది అని చెప్పి ఇక అవని తన మనసులో అనుకుంటూ డాక్టర్ వైపు చూస్తూ, డాక్టర్ గారు ఇప్పుడు ఎలా ఉంది, వాళ్ళకి అంతా బాగానే ఉంది కదా అని చెప్పి ఇక అవని అడుగుతూ ఉంటే అవని మాటలకి డాక్టర్ గారు అంతా ఆల్రైట్ అని మాట్లాడుతూ ఉంటే ఇంతలో పల్లవి డాక్టర్ గారండి కాస్త పర్సనల్ అని చెప్పి ఇక డాక్టర్ని రూమ్లోకి అయితే తీసుకెళ్తుంది. ఒక్కసారిగా అలా డాక్టర్ గారిని రూమ్లోకి తీసుకెళ్లడంతో అందరూ కూడా పల్లవి వైపు ఆశ్చర్యంగా చూస్తారు. పల్లవి అయితే అది నాకు చెకప్ చేయించుకుందామని ఇలా అందరి ముందు చేయించుకోవడం నాకు కాస్త సిగ్గంటూ పల్లవి అయితే ఇక డాక్టర్ని తన గదిలోకి తీసుకెళ్ళి కొంతసేపటికి డోర్ ఓపెన్ చేసి వస్తుంది. ఇక పల్లవి అవని వైపు ఒక రకంగా చూస్తూ వచ్చి ఇంకా చైర్లో కూర్చుంటుంది. అవని అయితే పల్లవిని అలా చూసి ఖచ్చితంగా ఈ పల్లవి ఏదో చేసింది అంటూ ఇంకా డాక్టర్ వైపు చూడటంతో డాక్టర్ గారు చూడండి, శ్రేయ ప్రెగ్నెంట్, తను ఇప్పటి వరకు జాగ్రత్తగా ఉంది, అలాగే పల్లవి ప్రెగ్నెంట్ కాదు అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. అవని అయితే పల్లవి వైపు ఒక రకంగా చూస్తుంది. ఇంకా పల్లవి, డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు నేను అని అంటుంటే ఇక డాక్టర్ గారు, చూడు పల్లవి, నువ్వు చెప్పింది చెప్పినట్టు చేస్తే నేను నా వృత్తికి అన్యాయం చేస్తున్నట్టే. చూడు, నేను డబ్బుల కోసం డాక్టర్ని కాలేదు. చూడు, నేను నా వృత్తికి అన్యాయం చేయలేదు. చూడండి, ఈ పల్లవి మీరందరూ అనుకుంటున్నట్టు గర్భవతి కాదు అని చెప్పడంతో ఒక్కసారిగా కమల్, డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు, తను కడుపుతో ఉంది అని అంటుంటే, చూడండి, తను ఎట్లాంటి కడుపుతో లేదు, తను కడుపుతో ఉందని కావాలని మేమందరినీ మోసం చేస్తుంది అని చెప్పి ఇక డాక్టర్ అయితే పల్లవి తనని రూమ్లోకి తీసుకెళ్ళి తనకి కావాల్సినంత డబ్బిస్తానని, తను కడుపుతో ఉన్నానని చెప్పమని చాలాసేపు ప్రాధేయపడిన సంగతి ఇక డాక్టర్ అయితే అందరికీ చెప్పేస్తుంది. ఒక్కసారిగా అవని పల్లవి దగ్గరకొచ్చి, ఏయ్, నీకు అసలు బుద్ధుందా? అసలు నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? చూడు, నువ్వు కడుపుతో ఉన్నావని చెప్పి ఇలా అందరి ఎమోషనల్తో ఆడుకుంటావా? నువ్వు కడుపుతో ఉన్నావని పాపం కన్నయ్య ఎంతలా అంటే ఎంతలా సంతోషించాడో నీకు తెలుసా అని చెప్పి ఇక అవని అయితే పల్లవికి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది. కానీ కమల్ మాత్రం తట్టుకోలేక పల్లవి చెంప పగలగొట్టి, ఒసై రాక్షసి, నువ్వు కడుపుతో ఉన్నావని ఎన్ని కలలు కన్నానో, ఎన్ని ఆశలు పడ్డానో, ఒకప్పుడు తల్లయ్యావని ఆనందపడేలోపే నాకు తెలియకుండా అబోషన్ చేయించుకుని వచ్చావు. ఇప్పుడు నీ అంతట నువ్వే కడుపుతో ఉన్నావని అందరికీ చెప్తే నీలో మార్పు వచ్చిందేమో, అందుకే నువ్విలా ప్రెగ్నెంట్ విషయంలో నువ్వు ఆనందపడ్డావని అనుకున్నాను, కానీ ఇంతలా మోసం చేస్తావని అస్సలు అనుకోలేదని చెప్పి ఇక కమల్ అయితే పల్లవిని కొడుతూ ఉంటాడు. పార్వతి అయితే పల్లవి దగ్గరకొచ్చి, ఎందుకు పల్లవి ఇలా చేసావు? చూడు, శ్రేయ కడుపుతో ఉందని తనకి కావలసినవన్నీ సమకూర్చుతున్నాం, కానీ తనని చూసి కుళ్ళుకుని ఇలా నువ్వు కూడా కడుపని డ్రామాలాడతావా అని చెప్పి ఇక పార్వతి కూడా పల్లవిని కొడుతుంది. ఇక పల్లవి అయితే సారీ సారీ అని చెప్పి ఇంకా అవని వైపు చూస్తుంది. ఇదంతా ఇలా ఉండగా ఇక్కడ చూస్తే మీనాక్షి అయితే మళ్ళీ కూడా జైలుకైతే వెళ్తుంది. ఇక మీనాక్షిని చూసిన చక్రధర్, వచ్చావా? ఖచ్చితంగా నాకు తెలుసు నువ్వు వస్తావని, చూడు నువ్వు నన్ను తీసుకెళ్తానికే వచ్చావు కదా అని చెప్పి ఇక చక్రధర్ అయితే మీనాక్షిని అడుగుతూ ఉంటే మీనాక్షి, లేదండి, నేను మిమ్మల్ని విడిపించడానికి రాలేదు అని అంటుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? నిన్నేగా చెప్పావు నన్ను స్టేషన్ నుంచి విడిపించి తీసుకెళ్తానని, నువ్వు నా భార్యవని, అవని నా కన్న కూతురని చెప్పటానికి నేను ఒప్పుకున్నాను కదా అని చెప్పి ఇక చక్రధర్ అయితే మీనాక్షిని అడుగుతూ ఉంటే మీనాక్షి, చూడండి, నేను మిమ్మల్ని విడిపించడం కోసం చాలా ప్రయత్నాలే చేశాను. కానీ నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా మీరు మాత్రం బయటకు వచ్చిన తర్వాత ఏం చేస్తారా అన్న విషయం గురించి నా కూతురు నాకు బాగా అర్థమయ్యేలా చెప్పింది అని చెప్పి ఇక మీనాక్షి అంటూ ఉంటే చక్రధర్, చూడు, నేను నిన్ను విడిపించమని అడగలేదు, నీ అంతట నువ్వే వచ్చి నన్ను బయటికి తీసుకొస్తాను అంటూ ఏదేదో చెప్పావు. పైగా నువ్వు నా భార్యవని, అలాగే నీ పిల్లలు నా పిల్లలే అన్న నిజాన్ని అందరి ముందు బయట పెడతానని నాతో నువ్వు నా మొదటి భార్యవే అని చెప్పటానికి ఒప్పించి ఇప్పుడేంటి కొత్తగా అని చెప్పి ఇక మీనాక్షి అయితే చక్రధర్ని నిలదీస్తూ ఉంటే ఒక్కసారిగా మీనాక్షి వెనక నుంచి ఇక రాజేశ్వరి అయితే వస్తుంది. ఇక రాజేశ్వరిని చూసిన చక్రధర్ షాక్ అయిపోతాడు. రాజేశ్వరి అని అంటూ ఉంటే ఇక చక్రధర్ పిలుపుకి మీనాక్షి పక్కకి జరుగుతుంది. ఇక రాజేశ్వరి అయితే, ఛీ నీచుడా, ఎన్ని రోజులు నీలో మార్పు వచ్చిందని చాలా అంటే చాలా సంతోషించాను. కానీ నువ్వు మారలేదు కదా. నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నది కూడా ఒక అబద్ధమని ఇప్పుడే నాకు అర్థమైంది అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే చాలా బాధపడుతుంది. ఇక చక్రధర్, ఏయ్ మీనాక్షి, నన్ను బయటికి తీసుకొస్తానని నా నోటితోనే అన్ని నిజాలు చెప్పించి ఇలా రాజేశ్వరి ముందు నన్ను పిచ్చివాణ్ణి చేస్తావా? చూడు, నీ అంతు చూస్తాను రాజేశ్వరి. నువ్వనుకున్నట్టు ఈ మీనాక్షి అంతా మంచిదేమీ కాదు. ఈ అవని మీనాక్షి కలిసి కావాలని మన ఇద్దరి మధ్యలో దూరాన్ని పెంచుతున్నారు. చూడు, వీళ్ళిట్లాంటి వాళ్ళని తెలుసుకునే వాళ్ళని అప్పుడే వదిలిపెట్టాను. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అంటూ ఇక చక్రధర్ అయితే రాజేశ్వరితో మాట్లాడుతుంటే రాజేశ్వరి, ఛీ, నిన్నింకా నమ్ముతానని ఎట్లా అనుకుంటున్నావు? నా కూతురికి నీ గురించి ఏం తెలియక గుడ్డిగా నీకోసం అవనితో అక్కడ గొడవ పడుతుంది. కానీ అవని అక్కడ పల్లవి తన చెల్లెలన్న సంగతి తెలుసుకుని తనకి అర్థమయ్యేలా బుద్ధి చెప్పాలని ప్రయత్నిస్తోంది. కానీ అదేది తెలుసుకోకుండా నేను కూడా పల్లవి మాటలు నమ్మి అవని మీద కోపాన్ని పెంచుకున్నాను. అలాగే ఈ మీనాక్షి గారిని అవమానించాను. పాపం మీనాక్షి గారు నీ వల్ల ఎంతలా అవమానపడ్డారో. కానీ ఆవిడ ఒక్కరోజు కూడా నువ్వే ఆమె మెడలో తాళి కట్టిన భర్తవని, తన పిల్లలకి కన్న తండ్రివని బయట పెట్టలేదు. నీలాంటి వాడి గురించి ఇంకా నేను ఆలోచించడం తప్పు. మీనాక్షి చేతులు పట్టుకుని, మీనాక్షి గారు, మీరు చాలా మంచివారు.
అవని అవని అలాగే మీరు నా అన్న కుటుంబానికి, నా కుటుంబానికి ఎంతో మంచి చేశారు. కానీ అదేది అర్థం చేసుకోకుండా నేను కూడా పల్లవిలానే గుడ్డిగా ఈయన మాటలు నమ్మి మిమ్మల్ని అలాగే అవనిని అవమానించాను. ఇప్పుడే మీరేంటో అలాగే మిమ్మల్ని మోసం చేసింది ఎవరో అందరికీ తెలిసేలా చేస్తాను. నా భర్త వల్ల మీరు ఎన్ని అవమానాలు పడ్డారో వాటన్నింటికీ బదులిస్తాను అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే మీనాక్షిని తీసుకుని బయలుదేరుతుంది. ఇక ఇక్కడ చూస్తే పల్లవి చేసిన తప్పులకి అలాగే పల్లవి ప్రెగ్నెంట్ అన్న అబద్ధం చెప్పి మోసం చేసిన మోసాన్ని తట్టుకోలేక ఇక రాజేంద్ర అయితే చాలా కోపంగా అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతాడు. కమల్ మాత్రం కోపాన్ని తట్టుకోలేక, చూడు ఎన్ని రోజులు కూడా నువ్వెన్ని తప్పులు చేసినా చూసి చూడనట్టు వదిలేశాం, కానీ చివరికి కడుపుతో ఉన్న విషయాన్ని కూడా ఇలా అబద్ధం చెప్పి అందర్నీ మోసం చేస్తావా? నువ్వు కూడా మీ నాన్నలాగే ఇంకా ఎన్నెన్ని మోసాలు చేస్తారు. నీలాంటిది ఈ ఇంట్లో ఉంటే నిజంగా నా కుటుంబానికే మచ్చ. చూడు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అనుకుంటూ ఇక కమలైతే కోపంగా పల్లవి మెడపట్టుకుని బయటకు గెంటేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా రాజేశ్వరిని చూసి పల్లవి ఏడ్చుకుంటూ, అమ్మా చూసావా అందరూ కలిసి నన్ను ఎట్లా బయటికి పంపించేస్తున్నారో, డాడ్ని విడిపించమని వాళ్ళని ఎంతగానో ప్రాధేయపడ్డాను, కానీ వాళ్ళు మాత్రం నా మాటల్ని పక్కకి తోసేసి అవని చెప్పిందని నన్ను నా భర్త మెడ పట్టుకుని బయటకు గెంటేస్తున్నాడు చూడమ్మా అని చెప్పి ఇక రాజేశ్వరిని పల్లవి అయితే చెబుతూ ఉంటుంది. ఒక్కసారిగా రాజేశ్వరి పల్లవి మాటలకి షాక్ అయిపోతుంది. ఇక కమలైతే, వచ్చావా అత్తయ్య? చూడత్తయ్య, నువ్వు మారని నీ భర్త కోసం నా కుటుంబానికి ఎన్నో శాపాలు పెట్టావు, కానీ నీ కూతురు కడుపని చెప్పి అందర్నీ మోసం చేసింది. పైగా తను చేసిన మోసానికి ఇంట్లో అందరూ కూడా ఎంతగానో కుమిలిపోతున్నారు అని అంటూ ఉంటే ఇక అవని మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చి, పిన్ని కన్నయ్య ఏదో తెలియక కోపంలో ఇలా చేశాడు అంతే పిన్ని, నువ్విదేమీ మనసులో పెట్టుకోకు, పల్లవి నువ్వు లోపలికి రా అంటూ ఇక అవని పల్లవి చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్తుంటే పల్లవి అవని చేతిని వదిలించుకుని, చూడు ఇదంతా నువ్విచ్చిన ట్రైనింగే కదా, నువ్వేగా నన్ను ఇంట్లో ఉంచకుండా బయటికి గెంటేయాలని ఆ డాక్టర్ని తీసుకొచ్చావు, ఆ డాక్టర్తో కావాలని అన్ని అబద్ధాలు చెప్పించావు అని చెప్పి ఇక పల్లవి అయితే అవని మీద కోపడుతూ, ఎంతైనా తండ్రి ఎవరో తెలీదు, ఎవరికి పుట్టావో కూడా తెలీదు, నీలాంటి వాళ్ళు ఇలా నాలాంటి తన్ని చూసి ఓర్చుకోలేరు, మా నాన్నని నన్ను సంతోషంగా ఉండడం చూడడం ఓర్చుకోలేక నాన్నని జైలు పాలు చేసావు, నన్నేమో ఇంటి నుంచి వెళ్ళగొడుతున్నావు అని చెప్పి ఇక పల్లవి అయితే అవనిని అవమానిస్తూ ఉంటుంది. ఇక పక్కన ఉన్న రాజేశ్వరి అయితే పల్లవి చంప పగలకొట్టి, పల్లవి బుద్ధుందా నీకు? ఎవరితో ఎలా మాట్లాడాలో నీకు అర్థం కావట్లేదా? అవని నీకు అక్క, అవనిని ఇంకొకసారి ఇలా అవమానించావంటే ఊరుకునేది లేదు అని అంటుంటే ఒక్కసారిగా పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా బయటికైతే వస్తారు. ఇక పెద్దావిడైతే భానుమతి, రాజేశ్వరి ఏంటే ఈ దరిద్రం కోసం పల్లవి మీద చేయి చేసుకుంటున్నావా అని అంటుంటే, అమ్మా వాళ్ళ నువ్వు ఇలా మాట్లాడడం నాకేమాత్రం కూడా నచ్చలేదు అని అంటుంటే, చూడు రాజేశ్వరి, నువ్వు ఇంకా ఇంకా వీళ్ళ మాయమాటలు నమ్ముతున్నావా? చూడు, వీళ్ళు అల్లుడు గారిని, అదే నీ భర్తని అరెస్ట్ అయ్యేలా చేశారు. ఇప్పుడు నా మనవరాల్ని ఇంటి నుంచి వెళ్ళగొడుతున్నారు. కానీ వీళ్ళని నువ్వు వెనకేసుకొస్తున్నావా అని చెప్పి ఇక పెద్దావిడ మాట్లాడుతుంటే, అమ్మా వాళ్ళు నా భర్తని కావాలని అరెస్ట్ చేయలేదు, ఆయన తప్పు చేశాడు కాబట్టి అక్కడ శిక్షని అనుభవిస్తున్నాడు. కానీ అదేది తెలుసుకోకుండా అనవసరంగా మీ అందరినీ కూడా బాధ పెట్టాను, నన్ను క్షమించండి అంటూ ఇక రాజేశ్వరి అయితే పార్వతి అలాగే రాజేంద్రని రెండు చేతులు పట్టుకుని ప్రాధేయపడుతూ, అన్నయ్య ఇన్ని రోజులు నా భర్త మంచివాడు, మారిపోయాడు. తను కేవలం బిజినెస్ల విషయంలోనే ఎదుటివారిని మోసం చేస్తాడు అనుకున్నాను. కానీ డబ్బు కోసం ఆయన నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడని ఇప్పుడే అర్థమైంది. పైగా మీనాక్షి గారి భర్త కోసం మీరందరూ కూడా ఆవిడ్ని ఎన్నో రకాలుగా బాధ పెట్టారు. కానీ ఆవిడ ఎప్పుడు కూడా తన భర్త గురించి నిజం బయటపెట్టలేదు. ఎందుకంటే ఆవిడ తన భర్త గురించి నిజం బయట పెడితే ఎక్కడ నా జీవితం పాడవుతుందేమోనని ఆవిడ ఇన్ని రోజులు కూడా మీ అందరూ అవమానించినా సరే మాట్లాడలేదు అని అంటుంటే, ఇక పెద్దావిడైతే రాజేశ్వరి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంటే, అవునమ్మా నేను మాట్లాడేది నిజం. ఇన్ని రోజులు మీనాక్షి గారిని మీరందరూ కలిసి ఎంతగానో అవమానించారు. అసలు మీనాక్షి భర్త ఎవరో తెలుసా? నా భర్త చక్రధర్, మీనాక్షి భర్త ఒక్కరే, అవని కన్న తండ్రి నా భర్త చక్రధర్ అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే అన్ని నిజాల్ని బయటపెడుతుంది. ఒక్కసారిగా నిజం తెలుసుకున్న కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పార్వతి అయితే మీనాక్షి దగ్గరకు వచ్చి రెండు చేతులు పట్టుకుని ప్రాధేయపడుతూ, వదిన గారు నన్ను క్షమించండి, ఇన్ని రోజులు నేను చాలా పెద్ద తప్పు చేశాను, మిమ్మల్ని అవమానించి మీ మనసుని బాధ పెట్టాను అంటూ ఇక రాజేశ్వరి మాటలు విన్న పార్వతి, అవనికి అలాగే మీనాక్షికి క్షమాపణ అయితే చెప్తుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.